హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లోనైతే చిన్న చిన్న మార్పులు చేపించాము. ఇంకా అవి ఏంటి, ఎలా, ఎందుకు అనేది అయితే చిన్న Vlog తోటి అయితే మేము ముందుకు వచ్చానండి. ఫ్రెండ్స్, అంతకంటే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇంకా మెట్లకి పైకి వచ్చామంటే ఇక్కడైతే మేము మాకు జిమ్ రూమ్ ఒకటి ఉంచుకున్నానైతే మీకైతే చెప్పాను కదండి. ఇంకా ఇటు పక్కకు వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అండి, ఇది కూడా రెంట్కి అయితే ఇచ్చేసాము. ఇంకా మేము ప్లాంట్స్ కూడా కొంచెం ప్లేస్ అనేది వదిలిపెట్టాము ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే ఈ రూమ్ని కొంచెం పెద్దగా చేస్తున్నామండి. దానికోసమని ఇంకా మొత్తం కూడా స్లాబ్ అనేది వేపిస్తున్నాము. ఒకసారి వర్క్ చేపించాక మళ్ళీ దాన్ని రిపేర్ చేపించాలంటే ఎంత తలనొప్పి కదండి. ఇంకా ఏం చేస్తాము, మనకి నచ్చింది కావాలి అంటే కొన్ని తిప్పలు తప్పనే తప్పవు. ఇంకా ఈ విధంగానైతే మొత్తం కూడా వాళ్ళు కూల్చేస్తున్నారండి. ఇక ఈ పని అయిపోయిన తర్వాత స్లాబ్ కోసం అయితే సెంటరింగ్ పెట్టిస్తున్నాం. ఇక్కడ కూడా మాకైతే ఎక్కడ ఏమీ ఇబ్బంది కలగకుండా అయితే వీళ్ళు చక్కగా సెంటరింగ్ అనేది పెట్టారు. స్లాబ్ అయిపోయేంత వరకు కూడా ఉన్నారండి. ఫ్రెండ్స్, వీళ్ళైతే వెంకటేష్ సెంటరింగ్ వర్క్స్ వాళ్ళండి. వీళ్ళు ఉండేది ఖమ్మం. ఫ్రెండ్స్, మీరు ఖమ్మంలో ఉండి ఉంటే ఈ వర్క్ మీరు చేయించుకుంటుంటే మీకు వీళ్ళ ఫోన్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు తప్పకుండా వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. మాకైతే ఎక్కడా కూడా వీళ్ళు ఇబ్బంది కలగలేదు, చాలా నీట్గా పని కూడా చేశారు. ఇంటి వర్క్ అంటేనే ఎక్కడ ఏ చికాకు అవుతుందా, ఎంత తలనొప్పి ఉంటుందా అని ప్రతి ఒక్కరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఫ్రెండ్స్, మనకి ఎవరైనా ఇబ్బంది కలగకుండా పనిచేస్తే మాత్రం వాళ్ళ గురించి పక్కన వాళ్ళకి చెప్పడానికి ఎటువంటి ఇబ్బంది కూడా ఫీల్ కాకుండా వాళ్ళ గురించి చెప్పడానికి ట్రై చేయండి. ఇంకా వీళ్ళ ఫోన్ నెంబర్ అంత డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు వాళ్ళని తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఈ వర్క్ అయిపోయిన తర్వాత రాడ్ బెండింగ్ అయితే చేపిస్తున్నాము. ఈ వర్క్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మాకు వచ్చేసి స్లాబ్ పోయాలనేసి అయితే మేస్త్రి గారు అయితే అన్నారండి. ఇంకా ఈ విధంగా అయితే రాడ్ బెండింగ్ అయితే చేపిస్తున్నాము. ఫ్రెండ్స్, రాడ్ బెండింగ్ చేసే రోజు అయితే వర్షం కూడా పడిందండి. మాకైతే కాస్త టెన్షన్ అనిపించింది, స్లాబ్ పోసే రోజు అయితే వర్షం ఎక్కడ వస్తుందా అనేసి. మేము స్టార్ట్ చేసేటప్పటికి మధ్యాహ్నం అయిందండి. మేము స్టార్ట్ చేసిన 1 అవర్కి వర్షం వచ్చింది. మాకు కాస్త టెన్షన్ అనిపించింది. కానీ మేస్త్రి గారు అయితే అన్నారండి, ఏమీ కాదు, ఎంత పెద్ద వర్షం పడినా కానీ మీరు టెన్షన్ పడాల్సిన పనే లేదు, చక్కగా ఏ ఇబ్బంది లేకుండా స్లాబ్ అనేది వేసుకోవచ్చు, ఎంత వర్షం పడినా కానీ మీకు ఇబ్బంది కలగదనేసి వాళ్ళైతే అన్నారండి. ఇంకా మాకు కూడా కాస్త ఊపిరి పీల్చుకున్నట్టయితే ఉండింది. మీరు ఒకసారి చూడొచ్చండి, ఇదైతే రాడ్ బెండింగ్ చేసినప్పుడు మేము తీసిన వీడియో అండి. ఇంకా ఫైనల్గా స్లాబ్ వేసే రోజు రానే వచ్చింది. ఇక స్లాబ్ వేసే రోజు అయితే పొద్దున్న నుంచి ఎక్కడి హడావుడండి. ముందు స్లాబ్ వేయడానికి పక్కన ప్లేస్లోంచి లిఫ్ట్ అనేది పైకి కట్టుకోవాలని అయితే వాళ్ళు అన్నారు. ఇంకా వాళ్ళు వర్షం పడడం వల్ల ముందు రోజు వచ్చి అయితే ఏమీ చూసుకోలేదు. దానివల్ల అయితే స్లాబ్ అనేది మాకు కాస్త లేట్ అయింది. పక్కన ఉన్న చెత్త అంతా కూడా తీసేయడానికి అయితే చాలా టైం అయితే తీసుకున్నారు. ఇంకా ఇదంతా కూడా అయిపోయిన తర్వాత వాళ్ళందరూ కలిసి అయితే లిఫ్ట్ అనేది కట్టుకున్నారండి. ఇదంతా వర్క్ చేయడానికైతే దాదాపుగా హాఫ్ డే టైం అయితే పట్టిందండి. స్లాబ్ వేసేటప్పుడు కంటే కూడా స్లాబ్ వేయడానికి ముందు వీళ్ళు చేసే తతంగం అంత ఇంత కాదు. కొంతమంది అయితే ఇసుకలో రాళ్ళంతా జల్లిస్తున్నారు, కొంతమంది అయితే లిఫ్ట్ కడుతున్నారు, కొంతమంది వాటర్ సెట్ చేసుకుంటున్నారు, కొంతమంది బస్తాలన్నీ పెట్టుకుంటున్నారు. ఇలా హంగామా హంగామాగా ఉందండి. మాకైతే కాస్త భయంగా ఉంది, ఎందుకంటే ఒక పక్క నుంచి అయితే మబ్బు కమ్ముకొస్తుంది. ఇంకా వీళ్ళు ఇంకా స్లాబ్ వేయడం స్టార్ట్ చేయలేదు. టైం వచ్చేసి 1 గంట అవుతుంది. మేమైతే మేస్త్రి గారికి కాల్ చేసాము, ఏమైతుందండి అంటే ఏమీ కాదు, ఏం టెన్షన్ పడకుండా మీకైతే స్లాబ్ అవుతుంది అనేసి తనైతే అంటున్నారండి. ఇంకా ఏమైతే చూద్దామని అయితే అనుకున్నామండి. ఇంకా ఈ విధంగా అంతా కూడా అయిపోయింది.
ఫ్రెండ్స్, రాడ్ బెండింగ్ అయిన తర్వాత చేయాల్సిన ఒక చిన్న పని ఉంటుందండి. ఇది మాత్రం అస్సలు మర్చిపోమాకండి. రాడ్ బెండింగ్ అయిన తర్వాత కరెంటుకి సంబంధించిన పైపులన్నీ కూడా వాళ్ళు ఫిక్స్ చేస్తారు. ఇంకా దాంతో పాటుగా మనకి స్లాబ్లో ఎక్కడెక్కడ హ్యాంగింగ్స్ కావాలి అనేది వాళ్ళకి ముందే చూపిస్తే వాళ్ళు ఫిక్స్ చేస్తారండి. ఈ విధంగా చేయడం వల్ల స్లాబ్ అయిపోయిన తర్వాత చాలా సింపుల్గా మనకి హ్యాంగింగ్స్ అనేవి ఏర్పాటవుతాయి. అదా కాకుండా మనకి అప్పటికప్పుడు కావాలి అంటే స్లాబ్ వేశాక మళ్ళీ డ్రిల్ చేసి మనకి హ్యాంగింగ్స్ అనేది ఏర్పాటు చేస్తారు. ఈ తలనొప్పి అంతా ఎందుకండి, చక్కగా స్లాబ్ వేయడానికంటే ముందే మనకి ఎక్కడెక్కడ హ్యాంగింగ్స్ కావాలి అనేది వాళ్ళకి చెప్తే వాళ్ళు చక్కగా ఈజీగా ఏర్పాటు చేస్తారు. ఇక ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లేయర్ వచ్చేసి పాత స్లాబ్కి ఇప్పుడు వేసే కొత్త స్లాబ్కి మధ్య లేయర్ లాగా వీళ్ళు వేస్తున్నారండి. ఇది వచ్చేసి వాటర్ ప్రూఫింగ్ లేయర్ అండి. దీనివల్ల మనకి చెమ్మ అనేది కిందికి దిక్కకుండా ఉంటుంది. ఇలా చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే పాత స్లాబ్కి కొత్త స్లాబ్ అతుకులాగా వేస్తున్నాం కాబట్టి ఈ లేయర్ అనేది చాలా ఇంపార్టెంట్. వీళ్ళు దీన్ని 3 స్టెప్స్ లాగా చేశారు. ఫస్ట్ ఒకసారి రాశారు, అంతా ఆరిపోయిన తర్వాత మళ్ళీ రెండోసారి మళ్ళీ స్లాబ్ వేసేటప్పుడు కూడా ఈ లేయర్ అనేది చల్లుకుంటూ దానిపైన స్లాబ్ వేశారు. ఇంకా ఈ విధంగా అయితే ఇక్కడంతా కూడా అయిపోయింది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుందండి. వీడియోను కూడా మొదటి నుండి చివరి వరకు దయచేసి స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఇంకా స్లాబ్ అనేది స్టార్ట్ అయిపోయిందండి. పాత స్లాబ్ అయినా కొత్త స్లాబ్ అయినా ఆచారం ఆచారమే. ఇంకా ఫస్ట్ అయితే స్లాబుకి మాలంతా అక్కడ వేస్తారు కదా, ఇలా మాలు వేసిన తర్వాత ఇంకా మా వారైతే అక్కడ పసుపు కుంకుమ చల్లి అగరబత్తులు ముట్టించి కొబ్బరికాయ అయితే కొట్టుకున్నారండి. ఈ విధంగా చేయడం ఏంటంటే మనకి ఎటువంటి చికాకులు ఆటంకాలు కలగకుండా స్లాబ్ పూర్తి కావాలి అనేది మనం భగవంతుని స్మరించుకోవడమే. ఇది కూడా ఈశాన్యం మూలలో చేస్తారండి. ఫ్రెండ్స్, ఈశాన్యం మూల కూడా స్లాబ్ అనేది కొంచెం నీళ్లు పోవడానికి అనుగుణంగా, అంటే వాళ్ళు ఈశాన్యం మూల వైపుకి ఉండే విధంగా చూసి వేయించుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. కొంతమంది అయితే అంతా కూడా సమానంగా స్లాబ్ వేసేస్తూ ఉంటారు. పొరపాటున కూడా ఆ విధంగా ఉండొద్దు. ఎప్పుడైనా వాలనేది అంటే వాటం అనేది ఈశాన్యం వైపుకి వచ్చేయాలి. అంటే మనం నీళ్లు అక్కడ వెనక పోస్తే మనకి డైరెక్ట్గా ఈశాన్యం వైపుకి నీళ్లు పారే విధంగా చూసుకోవాలి. ఇక ఈ విధంగా అయితే స్లాబ్ వేయడం అయితే స్టార్ట్ అయిందండి. ఫ్రెండ్స్, ఇలా స్లాబ్ వేస్తున్నప్పుడు మేము భయపడింది అయితే జరగనే జరిగిందండి. ఇక మేమైతే ఆ వీడియో తీయలేకపోయాను. వర్షం అయితే చాలా పెద్దగా స్టార్ట్ అయింది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే మేము స్లాబ్ వేయడం ఆఫ్ చేసాము. కొంచెం టెన్షన్ అనిపించింది, కానీ మేస్త్రి గారు అన్నారు మీకు ఏమీ టెన్షన్ లేదు, అసలు స్లాబ్ ఇంకా వేయలేదు కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఏ ఇబ్బంది లేకుండా మీకు స్లాబ్ అయిపోతుందనేసి అన్నారండి. ఇంకా తను చెప్పినట్టే మాకు ఎక్కడా కూడా చికాకు కలగకుండా స్లాబ్ అనేది వేయడం అయితే అయిపోయిందండి. ఫ్రెండ్స్, ఇంకా మేము ఇలా స్లాబ్ వేసిన తర్వాత ఇంకా ఏం వర్క్ చేపిస్తాము అనేది అయితే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇంకా చిన్న చిన్న వర్క్స్ అనేది కూడా ఉన్నాయండి మా ఇంట్లో చేపించుకునేది. ఇంకా అది కూడా మీకు ఫుల్ వీడియోనైతే పెడతాను.
ఈ విధంగా స్లాబ్ వేసుకుంటూ కూడా ఈ మాలంతా కూడా చూస్తున్నారండి. ఇదివరకు అయితే కర్రలతోటి కుచ్చేవాళ్ళండి, ఇప్పుడు అలా కాకుండా మిషన్ తోటి వెనక కిందికి మాల అనేది నెడుతున్నారు. చూసారండి ఎంత టెక్నాలజీ వచ్చిందో. చాలా సింపుల్గా స్లాబ్ అనేది వేసేస్తున్నారు. ఒకప్పుడు స్లాబ్ అంటే ఎంత హంగామా, ఎంత తతంగా ఉండేది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, వర్షం పడడం వల్ల ఈ విధంగా వాటర్ అయితే నిలబడిందండి. కాకపోతే వాళ్ళు ఏమీ కాదనేసి అయితే అన్నారు. భగవంతుడి దయ వల్ల ఎక్కడ ఏ చికాకు లేకుండా అయితే స్లాబ్ అయితే అయిపోయింది. ఇంకా మేమైతే 1కి స్లాబ్ వేయడం స్టార్ట్ చేస్తే వీళ్ళు ఇంటికి వెళ్ళేసరికి 6:30 అయింది. ఇంకా ఫైనల్గా అయితే లాస్ట్కి వీళ్ళకి కారా స్వీట్ చాయ్ అయితే ఇచ్చాము. ఇంకా ఫ్రెండ్స్ నేనైతే అదైతే వీడియో తీయలేకపోయాను. ఈ విధంగా అయితే స్లాబ్ వేయడం అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏం చేస్తామా అనేది అయితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వేరొక వీడియోలో కలుద్దాం.